ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Frontline Factor with Monica. Operation Firestorm. America ప్రభుత్వం చేపట్టిన ఈ ఆపరేషన్ ఇప్పుడు అమెరికా వలసదారుల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఆపరేషన్లో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump తీసుకున్న నిర్ణయం, చేసిన సంతకం ఇప్పుడు వేలాది మంది ప్రవాస భారతీయుల్లో పెను చిచ్చు పెట్టబోతోంది. H1B visa ఫీజును $1,00,000 పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు Trump. మన ఇండియన్స్ కరెన్సీలో చెప్పాలంటే అక్షరాల 88 లక్షలు, అది కూడా ప్రతి ఏడాది. దీంతో ఇక మీద H1B visa ఫీజులు చెల్లించే కంపెనీల మీద పెను భారం పడబోతోంది. ముఖ్యంగా అమెరికా కంపెనీల్లో పనిచేస్తున్న భారతీయులే ఎక్కువగా ఎఫెక్ట్ కాబోతున్నారు. H1B వీసాల మీద డొనాల్డ్ Trump పెంచిన ఫీజు 12 నెలల పాటు అమల్లో ఉంటుంది. ఆ తర్వాత దీన్ని పొడిగించొచ్చు లేదా ఆపేయొచ్చు. కానీ ఈ నిర్ణయం మాత్రం ఇప్పుడు అనేక మందిని ఆలోచనల్లో పడేసింది. కంపెనీలు తమ పాలసీలను మార్చుకునే విధంగా చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఈ నిర్ణయం ప్రస్తుతానికి అమెరికా ఖజానాకు మేలు చేసేలా ఉన్నా లాంగ్ రన్లో నష్టాన్నే మిగులుస్తుంది అంటున్నారు నిపుణులు. ప్రస్తుతం అమెరికా టెక్, డిఫెన్స్, మ్యాథమెటిక్స్ రంగాల్లో అనేక మంది రీసెర్చ్లు చేస్తున్నారు. వీళ్ళు చాలా మంది విదేశాల నుంచి వచ్చిన వాళ్లే ఉన్నారు. అంతేకాదు, కీలక టెక్ రంగాల్లో డెవలపింగ్ టీంలో కూడా విదేశీయులదే హవా. ఇప్పుడు వాళ్ళంతా సొంత దేశాలకు వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి అన్నదే అసలు ప్రశ్న. అంతేకాదు, ఇప్పటికే అమెరికాకు అనేక రంగాల్లో సవాల్ విసురుతోంది చైనా. కొత్త ఆవిష్కరణలతో పాటు అనేక రంగాల్లో అమెరికాతో సై అంటే సై అనే స్థాయికి చేరింది. అంతేకాదు, ఏఐ విషయంలో కూడా అమెరికా కంటే ఓ అడుగు ముందే ఉంది చైనా. ఇలాంటి సమయంలో ఇలా విదేశీ టాలెంట్ను తిప్పి పంపించాలి అనుకుంటే అమెరికా మరింత వెనకడుగు వేసే పరిస్థితి వస్తుంది అని కొంతమంది నిపుణులు భయం వ్యక్తం చేస్తున్నారు. భారత్ను టార్గెట్ చేస్తూ Trump ఈ నిర్ణయం తీసుకున్నారు అనేది కొంతమంది మాట. ఎందుకు అంటే అమెరికాలో మెజారిటీ H1B వీసాదారులు భారతీయులే. సో ఇండైరెక్ట్గా ఇది భారతీయులకు, భారత ఎకానమీకి దెబ్బే. కానీ లాంగ్ రన్లో దీన్ని ఉపయోగించుకుంటే భారత్ చాలా లాభపడొచ్చు అనేది కొంతమంది నిపుణులు చెప్తున్నారు. మామూలుగా అమెరికాలో చదువుకునేందుకు వెళ్లే భారతీయులు తిరిగి భారత్కు రావాలి అంటే అంత ఆసక్తి చూపించరు. అక్కడే ఉద్యోగం సంపాదించి అక్కడే సెటిల్ అయిపోవాలి అని చూస్తారు. అందుకే అమెరికా టెక్ కంపెనీల్లో భారతీయులదే హవా. కానీ చైనా అలా కాదు. చైనా నుంచి వచ్చే చాలా మంది అమెరికాలో చదువుతారు.
తమ నాలెడ్జ్ను పెంచుకుంటారు. తిరిగి చైనాకు వెళ్ళి కొత్త ఆవిష్కరణలు సృష్టిస్తారు. ఇదే భారత్ చైనాకు తేడా. ఇప్పుడు Trump పుణ్యమాని టెక్ కంపెనీలు ప్రవాస భారతీయులను పంపేస్తే అది వారి జీవితాల్లో ఒక పెను కల్లోలాన్ని సృష్టించినట్లే. మరి వాళ్ళంతా తిరిగి భారత్కు వస్తే పరిస్థితి ఏంటి అన్నది చూడాలి. బడా కంపెనీలను పక్కన పెడితే అమెరికాలోని చిన్న ల్యాబ్లు, స్టార్టప్లు, పేటెంట్ ఇన్నోవేషన్ ఇండస్ట్రీ ఇలాంటి నిర్ణయాలతో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్తున్నారు. అలాంటి కంపెనీలు ఇప్పుడు భారత్ వైపు చూసే అవకాశం ఉంది అంటున్నారు. భారత్కు తిరిగి వచ్చే నిపుణులు, ఇలాంటి కంపెనీలను భారత ప్రభుత్వాలు రెడ్ కార్పెట్ కనుక పరిస్తే ఒక కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిన వారమవుతాము అని అంటున్నారు నిపుణులు. ప్రధానమంత్రి నరేంద్ర MODI కూడా H1B వీసాల అంశం మీద పరోక్షంగా రియాక్ట్ అవ్వడం జరిగింది. గుజరాత్లో ఒక సభలో పాల్గొన్నారు MODI. విదేశాల మీద ఆధారపడడం తగ్గించుకోవాలని, ఇలా ఆధారపడటమే మన ప్రథమ శత్రువు అన్నారు MODI. నిజానికి ఈ విధానాన్ని చైనా ఎప్పటి నుంచో అమలు చేస్తోంది. అక్కడ ప్రజలు కూడా ఈ విధానాన్నే ఫాలో అవుతున్నారు. ప్రపంచంలో ఎక్కడ చదువుకున్నా, ఏం చేసినా కంపెనీలు మాత్రం వాళ్ళ దేశంలోనే పెడుతున్నారు. వాళ్ళ జ్ఞానాన్ని వారి దేశానికే ఉపయోగిస్తున్నారు. కానీ భారత్లో మాత్రం అలా జరగడం లేదు. దీనికి చాలా రకాల కారణాలే ఉన్నాయి. ఇక్కడ కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు అనే ఆలోచన ఒకటైతే, రాజకీయ ప్రభుత్వ విధానాలు ఇంకొక కారణం. ఇప్పటికైనా ప్రభుత్వ పాలసీలు మార్చి ఇలాంటి ఆవిష్కరణలు చేసే కంపెనీలని ప్రోత్సహించడంతో పాటు సరైన జాబ్ మార్కెట్ కనుక కల్పిస్తే Trump సృష్టించిన ఈ విపత్కర పరిస్థితిని మనకు అనుకూలంగా, సానుకూలంగా మార్చుకోవచ్చు. అయితే ఇక్కడ Trump విధానాలు కూడా తప్పు పట్టలేం. ఎందుకు అంటే అక్కడ అమెరికన్లకు ఉద్యోగాలు కల్పించాలి అనేది అతని ఉద్దేశం. ఇది మంచి ఆలోచనే, కానీ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాలి. అన్ని టెక్నాలజీలు అమెరికా కంపెనీల దగ్గరే ఉండాలి, అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలి అనేదే ఇప్పుడు విమర్శలకు కారణమవుతోంది. నిజానికి ఏడాది తర్వాత ఈ విధానం కొనసాగుతుందా లేదా అనేది తెలీదు. కానీ ఆలోపు మాత్రం జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. అనేక కంపెనీలు తమ విదేశీ ఉద్యోగుల మీద వేటు వేస్తాయి, లేదా ఇతర దేశాల నుంచి పనిచేయాలి అని కోరుకుంటాయి. కానీ ఈ అంశాన్ని భారత్ ఇప్పుడు ఎలా డీల్ చేస్తుంది అనే దాని మీద మన దేశ భవిష్యత్ అంతా ఆధారపడి ఉంది. మీరేమంటారు? మీకేమనిపిస్తోంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.